హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 64. నవి అమ్ములుతో పాటుగా ఇంట్లో అడుగు పెడుతుంటే రాజీ అన్విత కలిసి దిష్టి తీశారు. నవి అమ్ములు కలిసి ఇంట్లో అడుగు పెట్టడాన్ని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ చూస్తుంది ప్రియా. అమ్ములు వైపు ప్రియా చూస్తున్న చూపులు త్రిలోక్ గారి దృష్టిని దాటిపోలేదు. ముందు నుంచి ప్రియా పైన త్రిలోక్ గారికి అనుమానంగానే ఉన్నా దాన్ని ఎప్పుడూ బయటపెట్టలేదు. మేము హాస్పిటల్కి వెళ్ళలేదు, అమ్ములు వాళ్ళే ఇంటికి వచ్చారు అని ప్రణవ్కి మెసేజ్ చేసింది జాను. జాను మెసేజ్ చూసిన ప్రణవ్ నవి వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. అమ్ములుని నవి రూమ్కి తీసుకెళ్ళాక అందరూ వచ్చి అమ్ములు యోగక్షేమాలు తెలుసుకున్నాక నవి అమ్ములు కోసం అపాయింట్ చేసిన నర్స్ వచ్చింది. నర్స్ గాయాలకి డ్రెస్సింగ్ చేసి ఆయింట్మెంట్ రాయాలి అని చెప్పడంతో అందరూ బయటకు వచ్చేశారు. అమ్ములు శాశ్వతంగా ఈ భూమి మీద నుంచి దూరం అవ్వాలి అని అనుకున్న ప్రియా ఒక్క రోజులోనే అమ్ములు కోలుకొని ఇంటికి రావడంతో సహించలేకపోతుంది. అమ్ములు బ్రతికి ఉంటే ఎప్పటికైనా తనకి తన స్థానానికి ప్రమాదమే అని అనుకుంది ప్రియా. అమ్ములుకి డ్రెస్సింగ్ అంతా చేయడం పూర్తయ్యాక టాబ్లెట్స్ వేసి ఒక ఇంజెక్షన్ చేయడంతో మత్తుగా నిద్రలోకి జారుకుంది అమ్ములు. ఎలాగైనా అమ్ములుని చంపాలి అని తగిన సమయం కోసం ఎదురు చూస్తుంది ప్రియా. నవి ఇంటికి వచ్చాక ఏదో ఫైల్ చెక్ చేస్తూ హాల్లో కూర్చుని ఉంటే నిషి నవి దగ్గరకు వచ్చి ఎత్తుకోమన్నట్టుగా చెయ్యి చాపింది. ప్రియా మీద కోపం ఉన్నా ఆ కోపం నిషి మీద చూపించడం కరెక్ట్ కాదు అని అనుకున్న నవి ప్రేమగా నిషిని దగ్గరకు తీసుకున్నాడు. నువ్వు నిజంగానే మా నాన్నవా అని నిషి క్యూట్గా అడుగుతుంటే, ఏమో నాకే ఇంకా క్లారిటీ లేదు అంటూ నిషి క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వేశాడు నవి. నాకు ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు తెలుసా అని నిషి అంటుంటే అర్థం కానట్టు చూశాడు. ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు ఏంటి, ఒకే అమ్మ ఒకే నాన్న కదా ఉంటారు అని నవి అడుగుతుంటే నిషి చేతులు తిప్పుతూ, మరేమో ముందు నాకు ఒక అమ్మ నాన్న ఉండేవారు, నన్ను ఎంత బాగా చూసుకునే వాళ్ళో తెలుసా, వాళ్ళకి ఏమైందో తెలియదు కానీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అని ప్రియా అమ్మ చెప్పింది. తర్వాత ప్రియా నాకు అమ్మైంది. అప్పటి నుంచి ప్రియాని అడుగుతున్నాను, నువ్వు నాకు అమ్మవైతే నాన్నెక్కడా అని. ఇప్పుడు నిన్ను తీసుకువచ్చింది నాకు నాన్నలాగా అని నిషి చెప్తుంటే ప్రియా మీద ఉన్న అనుమానం ఇంకొంచెం బలపడింది నవీకి. అక్కడ హాల్లో ఎవరూ లేకపోవడంతో నిషి మాటలు ఎవరూ వినలేదు. పైనుంచి నిషి నవీతో మాట్లాడుతుండడం చూసి హడావిడిగా కిందకు దిగిన ప్రియా నిషిని ఎత్తుకుని పైకి వెళ్ళబోతుంటే ప్రియా తను ఇద్దరమ్మలు ఇద్దరు నాన్నలు అంటుందేంటి అని నవి అడగ్గా, అదేం లేదు నవి, మా అన్నయ్య వదినని కూడా తను అమ్మా నాన్న అనే పిలిచేది, వాళ్ళు రీసెంట్గానే చనిపోయారు ఒక యాక్సిడెంట్లో అని ప్రియా చెప్పడంతో ఎందుకో ప్రియా మాటలు నమ్మాలనిపించలేదు నవీకి. నవి నిషి గురించి ఇంకా ఏదో అడగబోయేంతలో అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రియా, అతను మాట్లాడేకి ఛాన్స్ లేకుండా. ఆ రోజు స్కూల్కి సెలవు కావడంతో చక్రిని తీసుకొని త్రిలోక్ వాళ్ళ ఇంటికి వచ్చింది కవిత. కవిత త్రిలోక్ గారి ఇంటికి వచ్చే ముందే వంశీకి మెసేజ్ చేసి ఉండడంతో పనిలో పని పెళ్లి విషయం కూడా మాట్లాడితే అయిపోతుంది అని అనుకున్న వంశీ తన అమ్మా నాన్నని కూడా తీసుకుని అక్కడికే వెళ్ళాడు. అయితే అక్కడికి వెళ్ళిన కవితకి అమ్ములు యాక్సిడెంట్ విషయం తెలిసి చాలా బాధగా అనిపించింది. అమ్ములు ఎలా ఉందో చూద్దామని అమ్ములు రూమ్లోకి వెళితే తను మెడిసిన్స్ ప్రభావంతో పడుకుని ఉండడంతో చిన్నగా అమ్ములు చేయి ప్రెస్ చేసి గెట్ వెల్ సూన్ అని చెప్పి అక్కడి నుంచి కిందకు వచ్చింది కవిత. చక్రి కూడా అమ్ములుని అలా చూసి చాలా బాధపడ్డాడు. ఏమైంది నా ఫ్రెండ్కి అంటూ కొంచెంసేపు ఏడ్చేశాడు కూడా. నవ్వి ఎత్తుకుని బుజ్జగించాకే తన ఏడుపు మానాడు. అప్పుడే తన తల్లిదండ్రులతో ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు వంశీ. వంశీని అతని పేరెంట్స్ని సాదరంగా లోపలికి ఆహ్వానించి కాఫీ అందించారు జానకి గారు. ముగ్గురు కాఫీని సిప్ చేసి కప్స్ పక్కన పెడుతూ ఉంటే, మేము నవీ గారితో మాట్లాడాలి అన్నాడు వంశీ.
అప్పుడే హాల్లోకి వస్తున్న నవి వంశీ వాళ్ళకి ఎదురుగా కూర్చుంటూ, కవిత గురించి మాట్లాడడానికే వచ్చారా అన్నాడు వంశీ వాళ్ళ పేరెంట్స్ని ఉద్దేశించి. అవును అని వంశీ ఫాదర్ రమేష్ సమాధానమివ్వగా, కవిత వచ్చి నవి వెనుకగా నిలబడుతూ, ఇప్పుడు అమ్ములు పరిస్థితి బాలేదు, ఈ టైంలో మన పెళ్లి మాటలు ఎందుకు అంది కవిత వంశీని ఉద్దేశించి. అప్పటి వరకు అమ్ములు గురించి తెలియని వంశీ, అమ్ములు గారికి ఏమైంది అని అడగగా, ఏం లేదు, జస్ట్ చిన్న యాక్సిడెంట్ అంతే అన్నాడు నవి. మేము మళ్ళీ ఎప్పుడైనా వస్తాం, ఈ టైంలో ఎందుకు అని వంశీ అనబోతుంటే, ఏం పర్లేదు, తను ఇప్పుడు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, పైన రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి, కవిత గురించి మీకు పూర్తిగా తెలుసు కదా అన్నాడు నవి. రమేష్ అవును అన్నట్టు తల ఆడించగా వంశీ తల్లి భారతి, తన గురించి మాకు పూర్తిగా తెలుసు బాబు, తనకి అలా జరగడం చాలా బాధాకరం, కానీ ఆ బాధని మరిపించేలా మేము తనని చూసుకుంటాం అంది. మీరు ఇంత భరోసాగా చెప్తుంటే తనని వంశీకి ఇచ్చి పెళ్లి చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని నవి అంటుంటే, కానీ అన్నయ్య అంది కవిత. ఆమె మనసులోని భావం అర్థమైన వంశీ, మనతో పాటు సావిత్రి గారు కూడా కలిసే ఉంటారు, పెళ్ళైతే మీ అత్తయ్య పరిస్థితి ఏంటి అని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని కవితతో చెప్పి, మీరేమంటారుమా అన్నాడు వంశీ. అవును, ఆవిడ కూడా మనతో పాటే ఉంటారు అని భారతి రమేష్ ఒకేసారి అన్నారు. కవిత ఏం చెప్పకుండానే ఆమె మనసుని వంశీ అర్థం చేసుకోవడంతో నవీకి వంశీతో కవిత ఫ్యూచర్ బాగుంటుంది అని బాగా అర్థమయ్యింది. వంశీ పేరెంట్స్ కూడా కవితని బాగా చూసుకుంటారు అన్న గట్టి నమ్మకంతో మంచి రోజు చూసి ఎంగేజ్మెంట్ చేద్దాం, ఆ తర్వాత పెళ్ళికి ముహూర్తాలు పెట్టిద్దాం, పెళ్లి ఖర్చంతా మాదే, తను కూడా మా ఇంటి ఆడపడుచే అన్నాడు నవి తల్లి జానకి వైపు చూస్తూ. జానకి చిరునవ్వునే సమాధానంగా అంగీకారంగా నవీకి అందించింది. ఇంతలో త్రిలోక్ గారు కిందకి వస్తుండడంతో, ఆయనకి గౌరవం ఇస్తూ లేచి నిలబడింది వంశీ ఫ్యామిలీ. నవి కవిత వంశీ గురించి త్రిలోక్ గారికి ముందుగానే చెప్పాడు. అలాగే తన పెళ్ళి నా బాధ్యత అని కూడా. దానికి త్రిలోక్ గారు ఏ అండా లేని అమ్మాయికి అన్నయ్యలా తోడుగా నీడగా ఉండి పెళ్లి చేస్తాను అంటున్న కొడుకు వ్యక్తిత్వానికి ముచ్చట పడిపోయి తన వంతుగా వాళ్ళ ఆస్తిలో 5% ఆస్తిని చక్రి మీద రాశాడు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.